హాయ్ అండి, ముందు వీడియోలో పార్ట్ 1 చూసారు కదా బ్లౌజ్ స్టిచ్చింగ్. ఇది వచ్చేసి పార్ట్ 2 అండి, హ్యాండ్స్ సైడ్ జాయింట్. అయితే నేను చెప్పాను కదా మీకు ఆల్రెడీ ఒకసారి కటింగ్ వీడియో అయితే చూపించాను ఈ బ్లౌజ్కి సంబంధించింది. అయితే ఇప్పుడు హ్యాండ్స్ స్పెషల్గా హ్యాండ్స్ చూపిస్తున్నాను. శారీలోంచి అయితే ఒక 2 లేయర్స్ వచ్చేటట్టు ఇలాగా కట్ చేసుకున్నానండి. మొత్తం కూడా మనకి 4 లేయర్స్ రావాలన్నమాట. చిన్న షార్ట్ హ్యాండ్ 2 లేయర్స్, కొంచెం పెద్దది 2 లేయర్స్, మొత్తం 4 లేయర్స్కి సంబంధించినట్టు ఎంత అయితే సరిపోతుంది అంతా క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. అయితే లోపల నార్మల్ హ్యాండ్ వేయమన్నారు కాబట్టి ఈ లైనింగ్ క్లాత్ నార్మల్గా మన హ్యాండ్ అయితే ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కొంచెం మనకి రఫుల్ హ్యాండ్స్ లాగా రావాలి, అంటే అంబ్రెల్లా హ్యాండ్స్ అంటారు కదా అలా అనమాట. అంటే మరీ మొత్తం అంబ్రెల్లా హ్యాండ్స్ అని కాదు, కొంచెం లైట్గా అంబ్రెల్లా వచ్చేటట్టు, మన దగ్గర క్లాత్ లేదు కాబట్టి. ఫస్ట్ అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి స్టిచ్చింగ్ అనేది. సో ఇప్పుడు నేను ఇలాగ రౌండ్గా చూస్తున్నాను అనమాట. ఖర్చుతో కలిపి ఎంత వచ్చింది, 11 ఇంచులు వచ్చింది. ఓకేనా, 11 ఇంచులకి సరిపోతుంది లేదో నేను చెక్ చేస్తున్నాను. వన్ సైడ్ ఇలాగా వన్ సైడ్ 11 ఇంచులకు సరిపోతుంది లేదో చెక్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత పొడుగు వచ్చేసి ఒకటేమోని ఖర్చుతో కలిపమాట. ఇది మామూలుగా ఎంత వచ్చింది మనకి 5 ఇంచులు వచ్చింది, అంటే రెడీ అయిన తర్వాత. సో నేను ఏం చేస్తానంటే 7 ఇంచులు పెడతాను. ఒకటి లేయర్ వచ్చేసి 7 ఇంచులు, ఒక లేయర్ వచ్చేసి 5 ఇంచులు అలా పెడతాను. సో ఇది అయిపోయిన తర్వాత మనకి పెద్దగా కష్టపడక్కర్లేదండి, జస్ట్ ఇలా కరువు తీసుకుంటే సరిపోతుంది. అది పైన పార్టు, ఇదేమో కింద పార్టు. ఓకేనా, పైన ఒక లైను, కింద మనకి అడ్జస్ట్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకున్నాం కదా. సో ఇక్కడ ఏం చేయాలంటే ఒక 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇలా కర్వ్ అనేది తీసుకోవాలి. హ్యాండ్ కర్వ్ ఎలా తీసుకుంటామో అలాగా జస్ట్ లైట్గా కర్వ్ తీసుకోవాలంతే. సో కింద నుంచి ఇలాగ షేప్ ఇచ్చేసేయండి. ఇది షేప్ ఇవ్వడం వల్ల ఇది ఎలా ఉంటుందంటే మనకి ఫిష్ కట్ ఎలా ఉంటుందో అలా వస్తుంది. ఇది పై పార్ట్, కింద వచ్చేసి కొద్దిగా అంబ్రిల్లా లాగా వస్తుంది అన్నమాట, రఫుల్ హ్యాండ్స్ టైప్లో వస్తుంది మనకి. తక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఇలాగే ట్రై చేయాలండి, అప్పుడే మీకు కొంచెం లుక్ అనేది బాగుంటుంది. వైర్ పీకో చేసుకోవాలి, అప్పుడు ఇంకా మనకి అది కిరటాలాగా వస్తుంది అనమాట. ఓకేనా, ఇక్కడ ట్రక్ ఇచ్చేసేయండి, అదే మిడిల్ పాయింట్ అని తెలియడానికి. సో ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుంటూ మన దగ్గర ఉన్న క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఎక్కువ కట్ చేయలేం కదా, ఎందుకంటే అటు ఇటు బార్డర్ వచ్చింది నాకు. సో ఆ బార్డర్ అనేది కట్ చేసాను. ఇది వచ్చేసి 2 లేయర్స్ని కింద తీసుకుంటున్నాను అనమాట, అంటే 2 హ్యాండ్స్కి right side left side 7 inches అనమాట. ఇది వచ్చేసి పెద్ద లేయరు. చూడండి నాకు ఎంత చిన్న క్లాత్ అంటే ఈ క్లాత్లో నేను అడ్జస్ట్ చేసి కట్ చేయాలి. సో కాబట్టి ఎలాగ అడ్జస్ట్ చేసి కట్ చేస్తున్నానో చూపిస్తాను. రెడ్ కలర్ క్లాత్ వచ్చేసి లోపల ఉంటుంది అనమాట, మనకి కన్వీనియంట్గా ఉండటానికి. కింద వచ్చి దానిపైన ఒక లేయర్ వస్తుంది, అంటే కనిపించకూడదు అంతే. లోపల ఉన్న లైనింగ్ క్లాత్ అనేది బయటకు కనిపించకూడదు. నార్మల్గా హ్యాండ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. సో కింద వచ్చేసి మనకి ఒక్క 1 ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, వేస్ట్గా మళ్ళీ మనకి సరిపోదు ఒరిజినల్ క్లాత్. సో ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మనకి 2 లేయర్స్ కావాలి, అంటే 7 ఇంచెస్ది 2 హ్యాండ్స్ కావాలన్నమాట. ఒక హ్యాండ్ రైట్, ఒక హ్యాండ్ లెఫ్ట్. సో ఇలా పెట్టేస్తే పక్కన మనకి కొంచెం తక్కువ వచ్చింది కదా సైడ్కి. సో ఇక్కడ కట్ చేసిన క్లాత్ ఉంటుంది కదా, దాన్ని జాయిన్ చేసేసి కుడదాం.
ఇలా కట్ చేసాను నేనైతేని. ఇక్కడ కూడా అంతే చూడండి, ఇక్కడ కూడా మన హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా తీసేసేయండి. సైడ్కి మాత్రం మనకి జాయింట్స్ పడతాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి బాగా. ఇక్కడ ఇలాగా ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి అంతే. ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇది 2 లేయర్స్ ఓకేనా. పక్కకి చిన్న పీసెస్. ఇది వచ్చేసి పెద్ద లేయర్ అండి, 7 ఇంచెస్ అని చెప్పాను కదా అదనమాట. చూడండి కరెక్ట్గా వచ్చేసింది నాకైతేని. ఈ పక్కకి ఇలాగ జాయింట్లు, ఇలా జాయింట్లు పడితే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇంకొక లేయర్ అని చెప్పాను కదా, అది ఒక 5.5 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. కుట్టిన తర్వాత మనకి 5 ఇంచెస్ వస్తుంది. సో ఇక్కడ నుంచి ఒక 5 ఇంచెస్ పెట్టేస్తున్నాను. ఇది కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి చిన్న లేయర్ అనమాట. మొత్తం 2 లేయర్స్, 2 స్టెప్స్ హ్యాండ్స్ అనమాట. సో ఇప్పుడు ఇంకొక పార్ట్ మనకి ఇంకో క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనకి ఇది ఎంత హైట్ వచ్చిందో చూసుకోవాలి. హైట్ సరిపోతుంది లేదా, నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. చూసారా కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ మళ్ళీ పక్కనున్న క్లాత్ మనం దేనికైనా వాడుకోవచ్చు వేస్ట్ చేయకుండా. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి హ్యాండ్ షేప్ వచ్చేటట్టు. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు 2 లేయర్స్ని సపరేట్ తీసుకోండి. ఇప్పుడు మనకి ఎలా వచ్చింది, 7 ఇంచెస్ ఒక హ్యాండ్కి, మళ్ళీ 7 ఇంచెస్ ఇంకొక హ్యాండ్కి. ఇది చిన్న లేయర్ కదా, 5.5 లేయర్ అని చెప్పాను కదా, అది ఒక హ్యాండ్కి వస్తుంది, ఇంకొక హ్యాండ్కి ఇంకొక లేయర్. మొత్తానికి మనకి 4 పీసెస్ అయితే రెడీ అయిపోయినాయి. సో అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనం మిషన్ మీదకి వెళ్ళిపోయి దీన్ని ఎలాగా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఇవన్నీ కూడా సైడ్కి జాయిన్ చేసేసుకుని రెడీ పెట్టుకున్నానండి, 4 లేయర్స్ కూడాని ఓకేనా. దీన్ని ఇప్పుడు మనం వైర్ పీకో అయితే చేయాలి. వైర్ పీకో చేస్తే ఎంత తక్కువ క్లాత్ అయినా సరే మనకి స్టెప్స్ అనేవి బాగా వస్తాయి అన్నమాట. సో ఇది వచ్చేసి 60 నెంబరు. ఇలాగ వైర్ దీనికి పెట్టేసుకుని మనం పీకో చేసుకుంటామే అంతే. అటు సైడ్కి ఎక్కువ అవసరం లేదండి స్టార్టింగ్లో, ఎందుకంటే ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా, మళ్ళీ సైడ్ జాయిన్ చేసినప్పుడు సూది ఇరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. సో ఇలాగ ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే అంతే, చాలా ఈజీగా అయిపోతుంది వైర్ పీకో. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇక చిన్న కట్ చేసేసేయండి. ఇప్పుడు చూడండి, మనము కుచ్చులు ఎలా పెట్టుకుంటాం, శారీ కుచ్చులు అలా పెట్టుకోవాలన్నమాట. ఇలాగా శారీ కుచ్చులు పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకుంటే మనకి ఫ్రిల్స్ అనేవి బాగా కనిపిస్తాయి. చాలా తక్కువ ఉంది కదా క్లాత్, చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఫ్రిల్స్ అనేవి. తర్వాత వచ్చేసి అన్ని లేయర్స్ అలాగే, చిన్న లేయర్స్ 2, పెద్ద లేయర్స్ 2, అర్థమైంది కదా. 5.5 ఇంచెస్వి 2 ఉన్నాయి, 7 ఇంచెస్వి 2 ఉన్నాయి. ఆ రెండు కూడా ఇలాగే స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసేసుకుని మన చీర కొంగులు ఎలా పెడతామో అలా పెట్టుకుంటే మనకు ఫ్రిల్స్ బాగా వస్తాయి. ఇది వచ్చేసి పార్ట్ 2 అండి. పార్ట్ 1 మీకు ఆల్రెడీ చెప్పాను ముందు వీడియోలో. ఇది వచ్చేసి పార్ట్ 2. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి, అంతే, రెడీ అయిపోయినాయి. తర్వాత ఇలా కుచ్చుల కింద పెట్టుకోవాలి. సో ఇది కూడా రెడీ అయిపోయింది. 2 లేయర్స్ రెడీ అయిపోయి మిగతా 2 ఉన్నాయి. ఇది పెద్ద లేయర్ అనమాట. అంటే లోపల వచ్చేసి నార్మల్ హ్యాండ్ వస్తుంది, దానిపైన పెద్ద లేయరు, దానిపైన చిన్న లేయరు. అయినా 2 స్టెప్స్ హ్యాండ్స్, చాలా తక్కువ క్లాత్తో 2 స్టెప్స్ హ్యాండ్స్. సో దీన్ని కూడా ఇలాగా వైర్ పెట్టేసుకుని, సన్నగా ఉంటే సన్నగా మనకి కర్లాగా వస్తాయన్నమాట. కర్వ్ ఎలా వస్తుంది, కెరటాల్లాగా అలా వస్తుంది. కొంచెం లావుగా ఉంటే లావుగా వస్తాయి, దాన్ని బట్టి ఉంటుందండి. ఇలా ఫోల్డ్ చేసేసుకోండి మొత్తం కూడా. సో అయిపోయిందండి. తర్వాత చూడండి ఇలాగ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకొక లేయర్ కూడా అంతే సేమ్, మొత్తం 4 లేయర్స్ చేస్తున్నాను. హ్యాండ్ కరువు లాగా రావాలన్నమాట నీట్గా. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఉంటుంది. సో మొత్తానికి మనం 4 లేయర్స్ని రెడీ చేసి పెట్టుకుందాం, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. సో రెడీ అయిపోయింది కదా, మిషన్ మీదకి వెళ్ళిపోదాం మళ్ళీ. సో ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి నార్మల్ హ్యాండ్, లోపల ఉండే హ్యాండ్ అని చెప్పాను కదా. సో ఫోల్డింగ్ చేసేసి కుట్టేసేయండి. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టేసేయండి. మనం కూడా ఖర్చుకి అంతే పెట్టుకున్నాం కదా, ఎంతైతే పెట్టుకున్నామో అంత.
ఇది కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా అంతే. దీనికి లోతు తీసిన ఒకటే తీగిపోయిన ఒకటే, లోపలే ఉంటుంది కాబట్టి. తర్వాత ఇప్పుడు చెక్ చేయండి. ఫస్ట్ లోపల ఒక లేయర్ ఉంటుంది, దీనిపైన మనకి పెద్ద లేయరు, దీనిపైన చిన్న లేయరు, అలా చూసుకోవాలన్నమాట. మళ్ళీ అటు ఇటు చూసుకున్నామంటే ఉల్టా సీదా పడిపోతుంది. ఓకేనా, బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ హ్యాండ్, తర్వాత వచ్చేసి పెద్ద లేయరు, ఆ తర్వాత వచ్చేసి చిన్న లేయరు. పెద్ద లేయర్ అంటే 7 ఇంచెస్, చిన్న లేయర్ అంటే 5.5 ఇంచెస్ది. ఇలాగా అన్ని లేయర్స్ని కలుపుతూ స్టిచ్ వేసుకోవాలి. మిడిల్ నుంచి స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక స్టిచ్ చూడండి, ఇలా కుచ్చులు కుచ్చుల కింద రావాలన్నమాట. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. వేసుకున్న తర్వాత అర్థమవుతుందండి ఇప్పుడు ఇలా చూసే కన్నా, ఎందుకంటే ఆ మొత్తం కూడా ప్యారెట్లు అవన్నీ ఉన్నాయి కదా, అందుకని మీకు అంత తెలియదు అనమాట. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడైతే నేను జాయిన్ చేస్తున్నాను చూడండి. సో ఇలాగా లేయర్స్ మీద ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, మీరు మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. అంటే ఫ్రంట్ బ్యాక్ అన్నట్టు ఏది ఉండదన్నమాట, మనకి లో తీయాల్సిన అవసరం లేదు. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలాగా. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. అంతే రెండు. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. దీన్ని ఓవర్లాక్ చేసేసుకుంటే ఫినిషింగ్ అనేది ఇంకా నీట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. తక్కువ క్లాత్తోనే మనం ఇలాగ వైర్ పీకో చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది అనమాట. సో రెండో హ్యాండ్ కూడా అలాగే జాయిన్ చేసేసేయండి. ఇలా పెట్టేసుకుని తర్వాత రెండో సైడ్ కూడా అంతే ఇలాగ. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాం. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. సో ఇలాగ మిడిల్లో పట్టేసుకుని ఎక్కడా కూడా మరీ సాగదీయకండి. నేను చెప్పాను కదా, ఇది వచ్చేసి మనకి క్లాత్ వచ్చేసి సాగే కొద్దీ సాగుతుంది అనమాట. అందుకని చెప్పేసి మొత్తం 4 లేయర్ సమానంగా పెట్టేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర మార్కింగ్ వేసుకుని ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. కరెక్ట్గా వచ్చేస్తుంది. ఆర్మ్ లూజ్ ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కరెక్ట్గా వచ్చేసింది. అలా తిన్నగా వస్తే ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. మళ్ళీ మనకి వెనక్కి బ్లౌజులు అనేవి ఒకటి కూడా రాదు, ఫిట్టింగ్ బాగుందని చెప్తారు. ఇలాగా తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకొకటి. చూసారా ఎంత తిన్నగా వచ్చేస్తుందో 3 కుట్లు కూడాని. ఇప్పుడు మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. ఫస్ట్ అయిపోయింది కదా, దాని ప్రకారమే దీన్ని కూడా ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని, ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని దీన్ని కూడా హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు కూడా చెక్ చేసుకోండి. చూడండి ఎలాగైతే నేను మార్కి వేస్తున్నాను చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. అలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతుంది. చూడండి ఎంత తిన్నంగా వచ్చేస్తుంది చూడండి కుట్టు అనేది. అలా వస్తేనే ఫిట్టింగ్ బాగుంటుందండి. ఇంకొక 3 కుట్లు సరిపోతాయి. ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసేసి ఇంకా అంతే ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయడమే. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది చూసారా. అంతే ఫ్రెండ్స్, ఎలాంటి బ్లౌజ్ అయినా సరే నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా కరెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది. సో బ్లౌజ్ వేసుకున్న తర్వాత మనకి తక్కువ క్లాత్తోనే మంచి హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.